దేవాని దివ్యవాక్యము ఏవిగా మాకు దొరికెను.
తొమ్మిది పది వచనాలు చూడండి. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఈ ప్రజలను చూచి ఉన్నాను, ఇదిగో వారు లోబడనొల్లని ప్రజలు, కావున నీవు ఊరకుండము, నా కోపము వారి మీద ఉండును, నేను వారిని కాల్చివేసి నిన్ను గొప్పగా చేద్దని మోషేతో చెప్పాను. మోషే విన్నావు కదా, జాగ్రత్త, నువ్వు కంగారు పడకు. మోషే నువ్వు అస్సలు కంగారు పడకు, నువ్వు అలాగే ఉండు అంటే దేవుడికి తెలుసు ఇప్పుడు మోషే ఏం చేస్తాడో. మోషే ఏం చేయబోతాడో దేవుడికి తెలుసు. వెంటనే ఏమంటున్నాడు, నువ్వు మట్టుకు ఒక్క క్షణం ముందుకు అడుగేయొద్దు, నువ్వు అక్కడ ఆగిపో. నేనున్నానే, ఈ ప్రజలను చూశాను కదా, నేను చూస్తున్నాను కదా, ఈ చూస్తున్నటువంటి ప్రజలు అస్సలు లోబడని ప్రజలు. ఎంత బానిసత్వం నుంచి సుమారు కొన్ని వందల సంవత్సరాలు బానిసత్వంలో బతికితే వాళ్ళు నేను బయటికి తీసుకొచ్చానే, కొన్ని రోజులు నువ్వు పైకి వెళ్ళావే, దేవుని యొక్క ఆ యొక్క వాగ్దానాలను ఆ యొక్క ఆజ్ఞలను తీసుకురావడానికి, ఈ లోపలనే వీళ్ళు టర్న్ అయిపోయారే, తిరిగిపోయారే. ఇప్పుడు నువ్వు తొందరపడి ఏం మాట్లాడుకో, ఆగు ఆగు, నువ్వేం తొందరపడి వీళ్ళని నేను కలిచేస్తా, ఉగ్రత, దేవుని ఉగ్రత అని చెప్పి ఏమంటున్నాడు మోషే తన దేవుడైన యెహోవాను బ్రతిమాలుకొని. ఇక్కడ చూడాలి, ఇప్పుడు నేను ఇతరుల కొరకు చేసే ప్రార్థన అని చెప్పాను కదా, అక్కడికి వెళ్తున్నాం అనమాట. దేవుడు ఆగమన్నా కూడా మోషే ఆగల. దేవుడు అంటే మోషే ఈ ప్రజల కోసం ప్రార్థన చేసేస్తాడేమో, ఆగు వాళ్ళు నేను కాల్చేస్తానంటే మోషే ఏం చేస్తున్నాడు? బ్రతిమాలుతున్నాడు. మనం కూడా ఇతరుల కొరకు బ్రతిమాలే ప్రార్థన దేవుణ్ణి కూడా మార్చేస్తుంది. నీ గురించి బ్రతిమాలే ప్రార్థన కాదు, ఇతరుల గురించి. సో మన ప్రార్థనలో ఈరోజు మనం చూడబోయేది ఏంటంటే, వాళ్ళనేమో ఆ జనాంగాన్ని నాశనం చేసేస్తాను నేను, I'm going to destroy the Israelites, no doubt. ఎందుకంటే వాళ్ళు ఐడల్టరీ, విగ్రహారాధనకు వెళ్ళిపోయారు. ఇక ఏ విధంగా అయినా సరే ఎలా డిస్ట్రాయ్ చేస్తానంటున్నాడు ఈ అరణ్యంలో. మీరు ఎప్పుడైనా ఈ సీనాయి పర్వత ప్రాంతానికి వెళ్తే కాల్చి చంపేస్తే ఎలా ఉంటుందో ఈజీగా మనకు తెలిసిపోతుంది. ఎండ టైంలో కానీ సీనాయి పర్వత ప్రాంతం దగ్గర మీరు ఎండలో ఉంటే మీరు తెల్లగా ఉన్నవాళ్ళు ఆఫ్రికాలో ఉన్నట్టు మారిపోతారు మీరు, మీ స్కిన్.
ట్యానింగ్కి బయటికి పైకి వెళ్ళి పడుకోక్కర్లా, సముద్రం గట్టున పడుకోక్కర్లా, తెల్లోళ్ళు పడుకుంటారు కదా నల్లగా అవ్వడానికి. అలాంటి ప్రాంతంలో ఉండగా ఆయనకి వీళ్ళందరినీ ఒక్క నిమిషం చాలు కాల్చేయడానికి. మామూలుగా చంపుతానన్నాడు ఆయన, ఆయన కాల్చి వేస్తానంటున్నాడు. అనగానే నా కోపము వారి మీద నుండును, నేను వారిని కాల్చివేసి మళ్ళీ వాళ్ళనైతే కాల్చేస్తా, నిన్నైతే ఎలాగైతే అబ్రహాంకు వాగ్దానం ఇచ్చాడో దేవుడు, ఇక్కడ ఇంకో ప్రామిస్ని కూడా యాడ్ చేసేస్తున్నాడు. నిన్నైతే గొప్ప జనాంగా చేస్తానని కానీ అబ్రహాం ఇక్కడ రిలాక్స్ అయిపోవచ్చు కదా. అంటే నా నుంచి వచ్చే బిడ్డలు బిడ్డలు గొప్ప జనాంగంగా తయారవుతారు, వీళ్ళ గురించి నేను ఎందుకు ఆలోచించాలి అనుకున్నాడా మోషే? అనుకోలే. సో మనం ప్రార్థన చేసేటప్పుడు కొందరి గురించి ప్రార్థన చేస్తే ఇలా బతిమాలుకునే ప్రార్థన చేయాలి. కాబట్టి ఇవాళ మీరు ఏం రాసుకుంటారనమాట, నేను నా జీవితంలో ఇతరుల కొరకు బతిమాలే ప్రార్థన చేస్తా. ఏ ప్రార్థన చేస్తారు వాటి నుంచి మీరు? ఎవరి కొరకు? ఇతరుల కొరకు, మీ కుటుంబం కొరకు బ్రతిమాలే ప్రార్థన. ఇది చాలా ఆశ్చర్యం. చూడండి అక్కడ చూడండి, మరి నీవు మహాశక్తి వలన బాహుబలము వలన ఐగుప్తు దేశంలో రప్పించిన నీ ప్రజల మీద నీ కోపం ఎలా? నువ్వెంత బాహుబలం కలిగిన దేవుడవు అంటే ఇతరుల గురించి బతిమాలితే ఎలా ఉండాలో చెప్తున్నాడు. ఇంత బలమైన దేవుడువు నువ్వు, ఇంత బలమైన దేవుడువు, వాళ్ళని అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చావు. ఇలాంటి తీసుకొచ్చినటువంటి నీవు ఏమంటున్నాడు, నీ ప్రజల మీద నీ కోపము నుండనేలా. ఎవరితో నడుతున్నాడు? ఆయన ముఖాన్ని చూడడానికే బండరాళ్ల సందులో ముఖాన్ని దాచుకున్నటువంటి మోషే ఇక్కడికి వచ్చేటడికి దేవుణ్ణే బతిమాలుకుంటున్నాడు. దేవుణ్ణి ముఖాముఖిగా చూడడానికే భయపడినటువంటి మోషే దేవుని విడిపించినటువంటి ప్రజల కొరకు తన ముఖాన్ని తిప్పుకుని అడుగుతూ ఉన్నాడు, వీళ్ళను నువ్వు నాశనం చేయడం ఎలా? వీళ్ళ మీద నీకు ఇంత కోపం ఉండనేలా? అప్పటికే వీళ్ళు మోషేని కొన్ని వేల సార్లు దూషించారు. దూషించినటువంటి ప్రజల కొరకు మోషే తిరిగి దేవునితో బతిమాలుకుంటున్నాడు. మిమ్మల్ని ఎవరినైనా తిట్టారనుకోండి దారిలో, ఇంటికి వచ్చి ఆడి గురించి ఎప్పుడైనా ప్రార్థన చేశారా? ఎన్నిసార్లు తిట్టారు మోషేని మొత్తం ప్రయాణంలో? ఎన్నిసార్లు దూషించారు? ఎవడన్నా మన వెనక నుంచి వాటర్ బాటిల్ పెట్టి కొట్టాడు అనుకోండి, ఆడెవడో కనపడలే, కనపడే వరకు నెతికేస్తాం వాడెవడో మనం కొట్టిందని చెప్పి.
అలాంటి స్వభావం ఉన్నటువంటి మానవత్వంలో ఇక్కడ మోషే యొక్క మానవత్వం చూస్తే, దేవుడి కోపం వస్తే తిట్టిన ప్రజల గురించి, తన్ని వేలెత్తి చూపించినటువంటి ప్రజల గురించి బతిమాలేసుకుంటున్నాడు మోషే. ఇది ఇంకా కొంచెం చదువు, పన్నెండవ వచనం, ఆయన కొండలలో వారిని చంపు చంపునట్లును భూమిని వారిని శంపింపచేసినట్లు కీడు కొరకే వారిని తీసుకుని పోయినని ఐగుప్తీయులు ఎలా చెప్పుకోగలను? ఇప్పుడు ఇప్పుడు వచ్చి చంపేస్తాను అంటున్నావు నువ్వు. అక్కడ ఐగుప్తులో ఉన్నారే, ఎవరైతే ఇంతకాలం బానిసత్వంలో ఉంచారు చూసారా, వాళ్ళు ఏమంటారు, వీళ్ళని కీడు కోసమే మోషే బయటికి తీసుకెళ్ళాడా, వీళ్ళని కీడు కోసమే మోషే వీళ్ళని ఎక్కడనే దేవుడు మోషే ద్వారా వీళ్ళని విడుదల చేశాడా అని ఐగుప్తీయులు మాట్లాడుకునే పరిస్థితి ఎందుకు? నీ కోపాగ్ని నుండి మళ్ళుకొని నీవు నీ నీవు ప్రజలకు ఈ కీడు చేయక దాని గురించి సంతాపడు. Lesson to God by Moses. Lesson to mo lesson to moral of the story. మీరు పాఠాలు చెప్పిన తర్వాత టీచర్స్ ఏం చెప్తారు చివరిలో? Moral of the story is Moses teaching a lesson to God. Moshe ఈ పాఠంలో నేను నేర్చుకున్నటువంటి మోరల్ ఏంటంటే అని మీరు కింద పిల్లలకి చెప్పవలసిన పాఠం ఏంటంటే, మోషేయే దేవుడికి పాఠం చెప్పాడు. అంటే దేవుని ఉగ్రతని ఇది ఒక సంతాప సభ చేసేసాడు అనమాట మోషే. దేవా ఏంటి ఈ పరిస్థితి? అందుకేమంటున్నాడు, నీ కోపాగ్ని నుంచి మళ్ళుకుని నీవు నీ ప్రజలకు ఈ కీడు చేయక వారిని సంతాప పడము. నీ సేవకుడు నీ సేవకు నీ సేవకులైన అబ్రాహమునకు ఇస్సాకునకు ఇశ్రాయేలు జ్ఞాపకం చేసుకును. మళ్ళీ ఎక్కడ తీసుకెళ్ళిపోతున్నాడు? అబ్రాహము చేసిన వాగ్దానాన్ని కూడా మళ్ళీ దేవుడికి జ్ఞాపకం చేయాలి. వాళ్ళకి ఏం చెప్పావు నువ్వు అబ్రాహంకి? ఇసుక రేణువుల ఆకాశ నక్షత్రాల వలె నీ సంతానాన్ని ఆశీర్వదిస్తానన్నావు. ఖండనతో కూడా మెమరీ క్లాస్ అనమాట మళ్ళీ దేవుడికి. మళ్ళీ ఇంకో పాఠం, అప్పగింత పాఠం. అప్పుడు మీకు ఐ ఆరో క్లాస్ వాళ్ళకి ఐదో క్లాస్ పాఠం గుర్తు చేసినట్టు మళ్ళీ అబ్రహాముని మోషే జ్ఞాపకం చే మో మోషే అబ్రహాం గురించి దేవునికి జ్ఞాపకం చేస్తున్నాడు. ఇది ఆలోచన చేసినప్పుడు ప్రార్థన పరిస్థితుల్ని మారుస్తుంది అని మనం అంటాం కదా. ఇక్కడ ఇశ్రాయేలు జనాంగం మీద ఉన్నటువంటి దేవుని ఉగ్రత, మోషే యొక్క విన్నపం, మోషే యొక్క బతిమాలుకున్నటువంటి ప్రార్థన దేవుని మనసుని మార్చింది. బతిమాలుకు. సో మీరు బతిమాలుతారా ఎవరి కొరకన్నా?
బతిమాలుతూ ఉన్నారా ఎవరికొరకన్నా? కొందరు బాగా ఊపుతారు, thank you. బతిమాలాలని అనుకుంటున్నారా ఈ రోజు నుంచి? దానివల్ల ఏంటనమాట, ఎవరి మనసును మారుస్తామన్నమాట ఈ బతిమాలపు ప్రార్థన వలన దేవుడు తిరిగి వాళ్ళని ప్రేమించేటట్టు. బతిమాల ప్రార్థన చేయండి అంటే దేవుడు మాకు ఆశీర్వాదాలు ఇచ్చేస్తారనుకుంటున్నారేమో, దాని గురించి కాదు ఈ లెసను. అమ్మో బతిమాల ప్రార్థన చేస్తే నా పిల్లల్ని దేవుడు ఆశీర్వాదాలు అనుకుంటున్నారా? అది కాదు. దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు, వాళ్ళని క్షమిస్తాడు. అది ఇక్కడ మనం the best thing అనమాట.